టీడీపీ అధినేత Chandrababu తో జనసేన Pawan Kalyan భేటీ ముగిసింది. 3 గంటలకు పైగా సమావేశం సాగింది. సీట్ల సర్దుబాటు, మేనిఫెస్టోతో పాటు కీలక అంశాలపై ఇరు నేతలు చర్చించారు. బీజేపీ కలయికపై ఇరువురు చర్చించారని సమాచారం. అలాగే అసెంబ్లీ సమావేశాల తర్వాత ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. త్వరలో Pawan Kalyan ఢిల్లీకి వెళ్లనున్నారు. పవన్ ఢిల్లీ టూర్పై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. టీడీపీ అధినేత Chandrababu తో జనసేన Pawan Kalyan భేటీ ముగిసింది. 3 గంటలకు పైగా సమావేశం సాగింది. సీట్ల సర్దుబాటు, మేనిఫెస్టోతో పాటు కీలక అంశాలపై ఇరు నేతలు చర్చించారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
Pawan Kalyan అదేవిధంగా Chandrababu కు సంబంధించినటువంటి లంచ్ మీటింగ్ పూర్తయింది. దాదాపుగా 3.5 గంటల పైగా జరిగినటువంటి సమావేశంలో పలు అంశాలపైన చర్చించినప్పటికీ కూడా ప్రధానంగా చూసుకుంటే సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం పైన చాలా కీలకంగా ఇరువురు నేతలు మాట్లాడుతున్నట్టుగా సమాచారం ఉంటుంది. ఇప్పటికే బయట ప్రచారం జరుగుతున్నట్టుగా 25 సీట్ల వరకు జనసేనకి ఇస్తారన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి పార్లమెంట్ సీటు నియోజకవర్గాల నుంచి కూడా 2 సీట్లు కావాలని చెప్పి కూడా జనసేన ఒత్తిడి తీస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఈ విషయం పైన ఇరువురు నాయకులు సమావేశమయ్యారు. మరో ప్రధానమైన అంశం చూసుకుంటే కనుక పొత్తుల విషయంలో బీజేపీకి సంబంధించినటువంటి వ్యవహారం, బీజేపీ కలుస్తుందా లేదా అన్నది ఇప్పటికీ కూడా అంతుపట్టని అంశంగా మారినటువంటి నేపథ్యంలో బీజేపీకి సంబంధించినటువంటి వైఖరి ఎలా ఉండబోతుంది, వచ్చేటువంటి ఎన్నికల్లో బీజేపీ జనసేన అదేవిధంగా టీడీపీతో కలిసి వస్తుందా లేదా అన్నది మాత్రం ఒక రకంగా ఉత్కంఠంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ మేరకు ఇటీవల జరిగినటువంటి బీజేపీ రాష్ట్ర ముఖ్య నాయకుల సమావేశంలో మాత్రం ఈ అంశాన్ని కేంద్ర నాయకత్వానికి అప్పచెప్పి చేతులు దులుపుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక వైసీపీ అధికారంలో ఉన్నటువంటి వైసీపీ దాదాపుగా 100 సీట్ల పైగా అభ్యర్థులను ప్రకటించింది. ఎన్నికలకు సమాయత్తమవుతూ సంగ్రామంలోకి దూసుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల మధ్య కూడా ఈ రకమైనటువంటి చర్చకు వచ్చినట్టుగా సమాచారం అందుతుంది. ఈ అంశాలపైన కొలిక్కి రావాలంటే బీజేపీకి సంబంధించినటువంటి వ్యవహారం పైన క్లారిటీ రావాల్సి ఉంది. ఆ క్లారిటీ కోసం ప్రయత్నించాల్సినటువంటి బాధ్యత Pawan Kalyan దే అన్నటువంటి అభిప్రాయం తెలుగుదేశం అధినేత Chandrababu వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునే ముందు ఢిల్లీ వెళ్లేందుకు Pawan Kalyan కూడా నిర్ణయించుకున్నారనేటువంటి ఒక ప్రధానమైనటువంటి సమాచారం అందుతుంది. ఈలోపు అసెంబ్లీకి సంబంధించినటువంటి సమావేశాలు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ అసెంబ్లీ సమావేశాలు రేపు నుంచి ప్రారంభమైన తర్వాత 8వ తారీఖు లేదా 9వ తారీఖు వరకు జరిగేటువంటి అవకాశం ఉంది. సో ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం, అదేవిధంగా అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశాలపైన పూర్తిగా క్లారిటీకి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా ఇరు పార్టీ నాయకుల నుంచి వస్తున్నటువంటి సమాచారం.
ఉమ్మడి మేనిఫెస్టోపై ఏమైనా సమాచారం వచ్చిందా హరీష్?
మేనిఫెస్టోకి సంబంధించి ఇప్పటికే ఇరువురు నాయకులు సమావేశమయ్యారు. గతంలోనే జరిగినటువంటి సమావేశంలో ఈ వ్యవహారంపై క్లారిటీ వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పుడు కూడా మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలపైన గతంలో వైసీపీ ఎలాగైతే సింగిల్ పేజ్ మేనిఫెస్టో ఏదైతే ఇచ్చిందో అలా కాకుండా కొంతవరకు కూడా ఎలాబొరేటెడ్ గా, డెవలప్డ్ గా ఉండే విధంగా కొంతవరకు కూడా మేనిఫెస్టో మీద క్లారిటీ ఉండాలన్న ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ఇరువురు నాయకులు ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు కూడా మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశం పైన కూడా దాదాపుగా 80% కసరత్తు పూర్తయింది. ఇంకో 20% మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వం, కేంద్ర బీజేపీకి సంబంధించినటువంటి అంశాలతో ముడిపడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాటిని కూడా అధిగమించాలన్నటువంటి ఒక ఉద్దేశంతోనే మేనిఫెస్టోని పూర్తిగా స్టడీ చేసేటువంటి పనులు ఇరువురు నాయకత్వం ఉన్నారు. ఇందులో భాగంగానే ఇరువురు నాయకుల సమావేశం తర్వాత ఢిల్లీకి ఈ వారంలో Pawan Kalyan ఢిల్లీ వెళ్ళాలన్నటువంటి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పవన్ ఢిల్లీ పర్యటన తర్వాత ఒక స్పష్టమైనటువంటి సంకేతాలు వెలువడేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా పార్టీ నాయకులు భావిస్తున్నారు.
టీడీపీ జనసేన మధ్య సీట్ల సర్దుబాటుపై ఎప్పటి వరకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది?
సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటివరకు అయితే జనసేనకి దాదాపు 25 నుంచి 30 సీట్లు ఇస్తారన్నటువంటి ప్రచారం టీడీపీ నాయకత్వంలో వస్తున్నప్పటికీ కూడా ఈ వ్యవహారంలో మాత్రం మరికొన్ని సీట్లు పైన జనసేనని కాన్సన్ట్రేషన్ చేశారు. అందులో భాగంగానే ఉత్తరాంధ్రతో పాటుగా విశాఖ, అదేవిధంగా రాజమండ్రికి సంబంధించినటువంటి ఏరియాస్ లో జిల్లాలో ప్రధానంగా ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో పూర్తిగా జనసేనకు సంబంధించినటువంటి సీట్లు ఎక్కువగా ఉండాలన్నటువంటి ఒక అభిప్రాయానికి జనసేన అధినేత వచ్చారని చెప్పి చెప్తున్నారు. ఇంకోవైపు టీడీపీకి సంబంధించినటువంటి నాయకత్వం ఇటు ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి నాయకత్వం, కృష్ణా గుంటూరు జిల్లాలో కూడా జనసేనకు సంబంధించినటువంటి ప్రభావం ఎక్కువ ఉంది. ఇంకోవైపు రాజధానికి సంబంధించినటువంటి అంశాలు చాలా కీలకంగా మారుతున్నాయి. గతంలో టీడీపీకి ఉన్నటువంటి ఓట్ బ్యాంకు, ఇతరత్రా ఉన్నటువంటి వ్యవహారం కూడా కొలుకు తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఆయా జిల్లాలను కేంద్రంగా చేసుకుని సీట్ల సర్దుబాటుకి సంబంధించినటువంటి అంశం చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇంకోవైపు జనసేన మాత్రం ప్రతి పార్లమెంటు 26 పార్లమెంట్ కి సంబంధించి కూడా ప్రతి పార్లమెంట్ లోనూ 2 సీట్లు మినిమం ఉండాలన్నట్టుగా అభిప్రాయాన్ని Chandrababu వద్ద వ్యక్తం చేశారన్న ఒక ప్రచారం అయితే మనకి జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది.
Right, thank you Harish.